పేదలకు మరియు గూడు లేని వారికి సొంతింటి కలను నిజం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ఇందిరమ్మ ఇల్లు. సొంత స్థలం లేని వారికి ఇంటి స్థలం కేటాయించడంతో పాటు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు ఐదు లక్షలతో పాటు అదనంగా ఒక లక్ష, అంటే మొత్తం ఆరు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్రానికి చెందిన పర్మనెంట్ నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడికి లేదా అతడి కుటుంబానికి సొంత పక్కా ఇల్లు ఉండకూడదు. గుడిసెలు మరియు తాత్కాలిక ఇళ్లలో నివసించే వారికి ప్రాధాన్యం ఇస్తారు. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువగా ఉండాలి. ఒంటరి మహిళలు మరియు వితంతువులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రజా పాలనలో దరఖాస్తు చేసుకోని వారు ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇల్లు పథకం నిరంతరంగా కొనసాగుతుందని, అర్హులైన వారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. గ్రామ పంచాయతీలు లేదా వార్డు కార్యాలయాలు, అలాగే మండల కార్యాలయాల నుంచి ప్రజాపాలన దరఖాస్తు పత్రాలను పొందవచ్చు. ఈ దరఖాస్తు ఫామ్స్ జాగ్రత్తగా నింపి అవసరమైన పత్రాలను జతచేసి ఎంపీడీఓ లేదా ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో సమర్పించాలి. లబ్ధిదారులను గుర్తించేందుకు ఇందిరమ్మ కమిటీలను నియమించారు. గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఇందిరమ్మ కమిటీలు ప్రధాన పాత్ర పోషించాయి. లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి అధికారులకు ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. అనర్హులకు ఇందిరమ్మ ఇళ్లు కేటాయించినట్లు తేలితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించింది. క్షేత్రస్థాయి సిబ్బంది, అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో అధికారులు పలు విడతలుగా పరిశీలించి అర్హులను గుర్తిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఏవైనా సందేహాలను, సమస్యలను లేదా ఫిర్యాదులు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం zero four zero two nine three nine double zero five seven అనే టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.